ఆయకట్ట పరిధిలోని రైతులకు సాగునీరు అందించే బాధ్యత తీసుకుంటామని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ భరోసా ఇచ్చారు. తిరుపతి జిల్లా బాలాయపల్లి మండలం మావూరమ్మ చెరువు, చిలమనూరు చెరువులకు తెలుగు గంగ నుండి సాగునీరు అందించేందుకు నీటిపారుదల శాఖ, తెలుగు గంగా శాఖ, ఏపీఐఐసి అధికారులు స్థానిక రైతులతో కలిసి ఊటపల్లి, గొల్లగుంట ప్రాంతాలలో ఎమ్మెల్యే పర్యటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామకృష్ణ మాట్లాడుతూ ఆయా చెరువులకి సాగునీరు అందించడం వలన సుమారు రెండు వేల ఏడు వందల ఎకరాలకి పంట పండించుకునే అవకాశం ఉంటుందని తెలిపారు. దీంతో గ్రామాల రైతులకి ఉపాధితో పాటు వారి కుటుంబాలు సంతోషంగా ఉంటాయని ఆకాంక్షించారు. ఈ చెరువులకు సాగునీరు అందిస్తే ఐదు గ్రామాల మెట్టభూములు సాగులోకి వస్తాయని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఎల్లవేళలా రైతులకు అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బాలాయపల్లి మండల క్లస్టర్ ఇన్ఛార్జ్ సత్యం నాయుడు, మండల మాజీ అధ్యక్షులు దాసరి రాజగోపాల్ నాయుడు, పార్లమెంటు రైతు విభాగ ప్రధాన కార్యదర్శి దాసరి ప్రభాకర్ నాయుడు, కోటంబేడు, ఊటపల్లి, నిడిగల్లు, చిలమనూరు గ్రామాల ముఖ్యనేతలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
సెజ్కి తెలుగుగంగ వాటర్ ఇరవై నాలుగు క్యూసెక్లు ప్రభుత్వం నుంచి పర్మిషన్ తెచ్చుకున్నారు. అయితే ఈ ప్రాంతంలో నుండి చిల్ల చిలమనూరు చెరువు కానీ, అదేవిధంగా కోట్లపల్లి చెరువు కానీ, సంగారం చెరువు కానీ, ఈ ట్యాంకులన్నింటికి కూడా రైతులు మాకు కూడా పంటలు వర్షాలు లేనప్పుడు ఎండిపోతున్నాయి, మాకు కూడా నీటి అవకాశం కల్పించండి అని చెప్పి వాళ్ళు కూడా రావడం జరిగింది. అయితే ఇది గతంలో ప్రభుత్వ దృష్టిలో కూడా పెట్టున్నాం. ఎందుకంటే ఈ ప్రాంతంలో రైతులకి నీళ్ళు ఇచ్చే అవకాశం లేకుండా ఉంది. ఫ్యూచర్లో మనం ఎస్సీజెడ్కి ఆ మేనకూరు సెజ్కి నీళ్ళు ఇచ్చేటప్పుడు ఈ రైతులకు కూడా అవకాశం కల్పించాలని చెప్పని ఆల్రెడీ ప్రభుత్వంలో కూడా మనం చెప్పున్నాం. అందుకని రైతులకు కూడా ఒక పది క్యూసెక్కులు ఆ మూడు ట్యాంకులకి పోయే విధంగా దీని ద్వారానే ఏర్పాటు చేయాలని చెప్పని కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ సెజ్జికి పోయేటప్పుడు దీన్ని కూడా పెట్టి ఏదైనా అవసరమైతే అక్కడ లిఫ్ట్ చేయాల్సి వస్తుంది, మోటార్ కూడా కావాల్సి వస్తుంది. ఆ మోటార్ల విషయం కూడా కలెక్టర్తో చర్చించి ప్రభుత్వం దృష్టిలో పెట్టి మోటార్లు ప్రభుత్వం పెట్టే విధంగా ఆ వాటర్ ఎక్కడ సెజ్జికి అయితే ఏ విధంగా పోతున్నాయో అదే వాళ్ళ వాటర్లో వచ్చి ఇక్కడి నుంచి ఈ చెరువులు పోయే విధంగా కూడా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తున్నాం. ప్రయత్నాలు చేస్తున్నాం. ఇక్కడికి పోయేటప్పుడు ఈ చెరువులు కూడా ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తాను.
నలభై సంవత్సరాల అనుభవం ఇప్పుడు సరికొత్త రూపంలో బంగారు ఆభరణాలు సరికొత్త కలెక్షన్లతో మెట్రో నగరాలకు ధీటుగా మన సూళ్లూరుపేటలో సరికొత్త ఒరవడి తీసుకువచ్చింది Chandana Swarna Mandir. Nine one six hallmark H U I D ముద్రించిన బంగారు ఆభరణాలకు నిలయం మన చందన. మీ ఇంట జరిగే ప్రతి వేడుకకు మరింత శోభనిస్తాయి చందన బంగారు ఆభరణాలు. దేశంలోని ప్రముఖ డిజైనర్లతో డిజైన్ చేయించి మా సొంత కారీగర్లతో తయారు చేయించిన బంగారు ఆభరణాలు విక్రయించటం మా ప్రత్యేకత. బంగారు ఆభరణాలపై తరుగు మూడు శాతం నుండి మజూరీ లేదు. వివిఎస్ ఈఎఫ్ క్వాలిటీ కలిగి ఐజీఐ సర్టిఫై చేయబడిన వజ్రాభరణాలు గ్యారంటీ కార్డుతో అమ్మకం మా చందన ప్రత్యేకత. తరుగు కూలీ లేని విస్తృత కలెక్షన్లలో సిల్వర్ ఆర్టికల్స్. చందన స్వర్ణ మందిర్ వారి ధన స్వర్ణ పర్చేజ్ పథకం. ప్రతి నెల మీరు చెల్లించిన వాయిదాకు వచ్చిన తూకం మీ పేరున జమ చేయబడుతుంది. పదకొండు నెలల వాయిదాల అనంతరం మీకు వచ్చిన తూకానికి పద్దెనిమిది శాతం వరకు తరుగు మజూరీ లేకుండా మీకు నచ్చిన సాదా బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట.